హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel middle class maneesha. ఇప్పుడైతే మీ అందరికీ నా చిన్నప్పటి నాకెంతో ఇష్టమైన రెసిపీని అయితే పరిచయం చేస్తున్నాను చూడండి. ముందుగా కొన్ని మామిడికాయలను అయితే ఇలా తీసుకొని నీట్గా కడిగి పెట్టుకొని వాటికి ఉన్న తొక్కనైతే తీసుకోవాలండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలండి. అయితే ఈ మామిడికాయలో ఉన్న టెంకు ఉంటుంది కదండి, దాన్ని అయితే కంపల్సరిగా తీసేయాలి. ఎందుకంటే అది ఉంటే చాలా వగరుగా ఉంటుంది కదా, దానివలన మొత్తం పచ్చడి అంతా చేదుగా అయిపోతుంది అనమాట. అందుకోసం అలాగే మన ఛానల్ నేమ్ వచ్చి Middle Class maneesha అండి. ప్లీజ్ అండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ముక్కలు తీసుకున్నాం కదండి, ఇందులో కొంచెం బెల్లం, అలాగే కొంచెం కారం అండ్ కల్లుప్పు కూడా వేసుకొని బాగా ఈ మిశ్రమాన్ని అయితే కలిపి పెట్టుకోవాలండి. ఇందులో మనం వాటర్ అయితే ఏమీ యాడ్ చేయాల్సిన లేదు. 1 అవర్ తర్వాత దాని అంతట అదే వాటర్ అబ్జర్వ్ అయిపోతుందన్నమాట. ఇది పెరుగన్నంతో ఒక మంచి కాంబినేషన్ అండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇన్స్టెంట్గా తీపి మామిడికాయ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయిందండి.